వస్తుందని భయంతో ఏ సామాన్యుడు కూడా హాయిగా నిద్రపోలేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మేము అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ ఒకటే, దయచేసి మీరు వెంటనే పెంచిన ఛార్జీలు ఏవైతే ఉన్నాయో కరెంటు ఛార్జీలు వెంటనే ఉపసంహరించుకోవాలి. ఎట్టి పరిస్థితులు కూడా నవంబర్లో మీరు ఆరు వేల కోట్ల పైన సామాన్యుల జనాలపై నెత్తి మీద మోపారు. అలాగే ఇప్పుడు మళ్ళీ డిసెంబర్లో మరొక జీవోని తీసుకొచ్చారు, మరొక తొమ్మిది వేల కోట్లు పెంచారు. వరుస పదిహేను వేల నాలుగు వందల నలభై ఎనిమిది కోట్లు ఆ విద్యుత్ ఛార్జీలు పెంచడం ఇది న్యాయమా? ఇది ఎంత దుర్మార్గం! మీరు ఏమని చెప్పారు? ఒక్క విశాఖపట్నం వచ్చినప్పుడు కానీ, ఊరు వాడ తిరిగినప్పుడు కానీ, ఎన్నికల ప్రచార కార్యక్రమాలు కానీ ఒక యూనిట్ కరెంటు ఛార్జ్ కూడా పెంచమని మాట ఇచ్చారు. బూటకపు హామీలు ఇచ్చారు, బూటకపు అబద్ధాలు ఆడారు. అబద్ధాలు ఆడి దాన్ని సార్థకత చేసుకొని అబద్ధాలు చంద్రబాబు అని పేరుని సార్థకత చేసుకున్నారు తప్ప ఇప్పటికి కూడా మీరు ఏంటంటే అయ్యో పేదవాడికి అండగా ఉందాం, పేదవాడికి అండగా ఉండి పేదవాడికి సాయం చేద్దాం అనే ఆలోచన మీకు రాలేదు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పేదల పక్షాన్ని నిలిచారు కాబట్టి ఎక్కడికి వెళ్ళినా నిన్ననే చూశారు మీరు, పులివెందుల వెళ్తే వేలాది మంది జనసందోహం, ఆ తోపులాటలతో ఎక్కడ చూసినా సరే బ్రహ్మాండ జనాలు అయ్యో తప్పు చేశామని ఈరోజు ప్రతి పేదవాడు బాధపడే పరిస్థితి ఏర్పడ్డది. ప్రతి మధ్యతరగతి కుటుంబీకుడు బాధపడే పరిస్థితి ఏర్పడ్డది. తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కడు కూడా బాధపడుతున్నాడు, అయ్యో జగన్ని అనవసరం. రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆరు నెలలు వచ్చి అధికారంలోకి వచ్చి రాష్ట్ర ప్రగతి కోసం ఎంతో ఉద్ధరిస్తుందని సామాన్యులు అందరూ కూడా గుడ్డి నమ్మకంతో కూటమి ప్రభుత్వాన్ని పట్టం కట్టారు. పట్టం కట్టిన తర్వాత సామాన్యుల నెత్తులపై నెత్తిపై భారం మోపి విద్యుత్ ఛార్జీల మోత, తెలుగుదేశం కూటమి అంటేనే రోత అనే విధంగా ఈరోజు ప్రజల్లో గుండెల్లో రకరకాలైనటువంటి వ్యతిరేక పవనాలు ఇప్పటికే బలంగా వేస్తున్నాయి. ఇలాంటి తరుణంలో ప్రజల తరపు నుంచి ప్రశ్నించే బాధ్యత ప్రతిపక్ష వైఎస్ పార్టీపై ఉంది. మా నాయకుల ఆదేశం మేరకు కూడా పెంచిన కరెంటు ఛార్జీలు పదిహేను వేల నాలుగు వందల నలభై ఎనిమిది కోట్లు ఏదైతే పెంచారో పెంచిన వెంటనే ఉపసంహరించుకోవాలని, యూనిట్ ఒక యూనిట్ ఛార్జీ సుమారు రెండు రెండున్నర రూపాయలు దాటిపోయే ప్రమాదం ఉంది. దీనివల్ల ప్రతి ఒక్కరు కూడా కరెంటు ఇదివరకు కరెంటు పట్టుకుంటేనే సాగు కొట్టేది, ఈరోజు కరెంటు బిల్లు వల్లే సాగు కొడుతుంది. మళ్ళీ ఎప్పుడో నలభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయి లాంతర్లతో బ్రతికే జీవన పరిస్థితులు మనకి ఏర్పడతాయని ప్రతి సామాన్యుడు, ప్రతి పేదవాడు భయాందోళనతో ఉన్నారు. ఒక్కటంటే ఒక్క హామీని కూడా సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్ అనేది ఏంటంటే ఒక్కటి కూడా అమలు చేయకుండా సూపర్ సిక్స్ అనేది లేదు, అది ఇలా లేదు అనే ఫిక్స్కే మేము కట్టుబడి ఉన్నామని చెప్పి సూపర్ సిక్స్.